हरा इनका सिनेमा उलैदा పంపులు అనుకున్నట్లు అయితే ఎందుకు నీ గురక్క నాకు డైలాగ్ అనపట్లేదు అయ్యి బాబోయ్ ఇదో సినిమా మళ్ళీ దీనికి డైలాగులు ఈ సినిమా చూసాక నాకెంటనే నా దగ్గర ఉన్న కత్తి తీసుకుని అర్జెంట్ గా హైదరాబాద్ వెళ్ళి సినిమా తీసేయాలందరా ఒరేయ్ నువ్వు జీవితంలో ఇప్పటి వరకు కెమెరా కాదు కదా దూరం షూటింగ్ కూడా చూడలేదు ఎలా తెస్తారు సినిమాయ్ నీకు బాడీ ఎదిగింది కానీ బుర్ర ఎదగలేదురా ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం అనుకో వ్యవసాయం గురించి మనకు తెలుసా కూలడు వచ్చి కూలి పని చేస్తాడు బ్రోకర్ వచ్చి ధాన్యం అమ్మేస్తాడు ఈ మధ్యలో మనం చేసేది ఏంటి ఆజమహి వాళ్ళు చేసేది అదే ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నాం షూటింగ్ లో టీవీల ముందు కూర్చుని అందరి మీద అజమాయిషి తప్ప ఇంకేం చేస్తున్నారు అవును నాకు తెలియకడుతున్నాను ఎవరి దగ్గర డైరెక్ట్ గా డైరెక్ట్ చేసాడు నువ్వే రాంగోపాల రామ్ గోపాల చెప్పుకో చెప్పుకోక చెప్పరా అదేంట్రా శివ లాంటి గొప్ప సినిమా తీసాడు కదా శివ గొప్ప సినిమా రాదంటలా కానీ టాలెంట్ తో తీసాడా మరి శివ సినిమా లక్ ఆల్రెడీ కట్ అయిందిరా దరిద్రుడా ఇంకా ఎందుకు కట్ట కట్ట నేరుస్తావు ప్రాక్టీస్ చేస్తున్నా నీ ప్రాక్టీస్ తగలెట్ట అదృష్టం బాగుండబట్టి ఇక్కడ కట్ అయింది అదే కొంచెం కింద కట్ ఉంటే మీ అమ్మ మంగళసూత్రం కట్ అయిపోయేది ఏంట్రా రోజు ఆయన దగ్గరే తిట్లు తింటే గానీ తెల్లారదా అయినా నీకు అంతగా సినిమా తీయాలని ఉంటే మన ఊర్లో ఎన్నో పెళ్లి జరుగుతూనే ఉంటాయి వాటిని వీడియో తీసుకోవచ్చుగా అమ్మా నేను అవ్వాలనుకున్నది మ్యారేజ్ డైరెక్టర్ కాదు ఫిల్మ్ డైరెక్టర్ నాన్నా నేను హైదరాబాద్ వెళ్దామని డిసైడ్ అయిపోయాను నేను రాసుకున్న నాయకి సినిమాని తీసి గాని వెనక్కి తిరిగిరాను అవును రా నువ్వు హైదరాబాద్ వస్తావని నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇద్దామని అక్కడ ప్రొడ్యూసర్లు అందరూ దండలు పట్టుకుని రైల్వే స్టేషన్ లో క్యూలో నుంచున్నారట టీవీ నైన్ చెప్పారు నా ఎమోషన్స్ తో ఆడుకోకండి ఏంటండి పిల్లలతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి అవి సరేరా హైదరాబాద్ వెళ్తే నువ్వు ఎక్కడుంటావు మన ఇంటి వెనకాల ఉండేవాడు గుర్తుందా సుబ్రహ్మణ్యం ఎవడా ఆడు హీరో అవుదాని వెళ్లి ఇంతవరకు హీరో కాదు కదా దూరదర్శన్ పందుల పెంపకం కేంద్రం ప్రోగ్రామ్ లో కూడా ఎక్కడా కనపడలేదు ఆడు హీరోగా ఛాన్స్ వస్తేనే చేస్తానని చెప్పి ఆగాడు ఆడు చెప్పాడు నువ్వు నమ్మావు అది సరేరా మన ఇంటా వంట లేదు ఈ సినిమా పిచ్చి నీకెక్కడి నుంచి వచ్చిందిరా నానా సినిమా పిచ్చి అనకండి మీకు ఎంత చెప్పిన అర్థం కాదు ఏ రోజైతే వెండి తెర మీద కథ స్క్రీన్ ప్లే దర్శకత్వం అప్పల రాజు అన్న పేరు పడుతుందో ఆ రోజే తిరిగి వస్తాను ఇట్స్ మై ఛాలెంజ్ ఏమండి ఇక్కడ సుబ్బుడోని నా ఫ్రెండ్ నువ్వు హీరో అయిపోదావాదండి డైరెక్టర్ అని వచ్చాను షూటింగ్ మావడప్పుడే హీరో అయిపోయా చాలా పెద్ద హీరో అయిపోయాడు అక్కడ ఏం పని ఇక్కడ హీరో గారి ఫ్రెండ్ ను ఎడరా అయ్య బాబాయ్ హీరో గారి ఫ్రెండ్ అండి నేను ఇక్కడ ప్రొడక్షన్ బాయ్ నిండి రండి సార్ రండి ఏయ్ కూర్చోరా రేయ్ చూసో రండి సార్ ఈ సర్కిల్ సర్ చూస్ థాంక్యూ టీనో బాబుకి చెప్పి వస్తానండి అలాగే నా బాధ చెప్తుంటే నీకు సోదిలా ఉందా అయినా నేను నీతో చెప్పకపోతే ఎవరితో చెప్తాను చెప్పు సార్ నమస్తే సార్ నా పేరు అప్పలరాజ్ అండి నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్ ఎందుకు అవుతున్నావు పర్సనల్ గా మీ డైలాగ్ డెలివరీ ఏంటంటే ఆనంద నవ్వొచ్చేసింది సార్ సార్ ఈ సినిమాలో మా ఊటి పక్కన మీరు కూడా చేస్తున్నారా సార్ మీ వాడా నా పక్కన చేస్తుంది అనుష్క అనుష్క హీరోయిన్ సార్ నేనేది మా ఊటితో కలిసి మీరు కూడా చేస్తున్నారా అని మీ వాడా మీ వాడు ఎవడు ఈ సినిమాలో హీరో సార్ హీరోనా హీరోని నేరే వీర హరుమాన్ రెడ్డి మీరు హీరోనా అంటే ఇది డబల్ హీరో ఫిల్మా సార్ మా ఊటి పక్కన హీరోయిన్ ఎవరండి ఎవరురా నా ఫ్రెండ్ అన్నావు సార్ ఇతనే సార్ ఇతన ఏంటి నా ఫ్రెండ్ ఏందిరా అంతే ఇతను మీ ఫ్రెండ్ కాదండి ఎవరు చెప్పాను కదా హీరో గారి ఫ్రెండ్ అని ఫ్రెండు ఎప్పటి నుంచి వెళ్ళు నాకు నేను మీ ఫ్రెండ్ అని కాదు సార్ హీరో గారి ఫ్రెండ్ అని సారే హీరో ఈయన హీరోనా ఈయన హీరో అయితే మరి మా సుబ్బడేంటి సొబ్బడు ఎవడు ఈ సినిమాలో హీరో సార్ ఒకటి ఇచ్చారంటే హీరో హీరో ఎవరు ఎవరురా సొబ్బడు సొబ్బడంటే ఈ సినిమాలో హీరో హీరో ఫ్రెండ్స్ కి అసలు వాల్యూ లేదా ఊరికా ఊర్లో ఒక్కనే చేసి పడతారా నేను చెప్తాను మీ పని సినిమా బయటకు అనుకుంటా సినిమా ఇండస్ట్రీలో నిగ్గుక్రమం చాలా కష్టం అని రంబాది అటు సిగరెట్ కాల్స్ చెప్పానా లేదా హీరో వేసాలు వేస్తానని వచ్చి కోతేసాలేంట్రా ఆర్టిస్ట్ ఉండేది ఫేస్ వాల్యూ కదరా నేను స్క్రీన్ మీద కనిపిస్తే హీరోగానే కనిపించాలి అప్పుడు దాకా ఫేస్ కనిపించకుండా వేసాలని తప్పదు ఫుడ్ గడ్డి గడవాలి కదా మన ఎప్పుడో పూరి జగన్నాథ్ నేను హీరోగా పరిచయం చేస్తున్నాడని చెప్పావు కదరా అన్నాడు మధ్యలో తమ్ముడు చూడాడు మరి రామ్ గోపాల్ వర్మ బ్రేక్ ఇస్తాడని చెప్పావు ఆ మధ్యలో జేమ్స్ కొత్త సినిమా టూ థౌసండ్ సిక్స్ ఫ్లాప్ అయిన తర్వాత కొత్త వాళ్ళతో సినిమా తీయని చెప్పి బాలాజీని కొట్టేశారంట అది సరే నువ్వేంటి ఎలా వచ్చావు నేను డైరెక్టర్ అవుతామని డిసైడ్ అయిపోయాను నీకు ఇంకా సినిమాలు పిక్స్ తగ్గలేదా డైరెక్టర్ అవడం మామూలు విషయం కాదు డైరెక్టర్ అని ఓడికి సినిమాని అర్థం చేసుకునే సున్నితమైన మనసు ఉంటే చాలురా మాయా బజార్ దేవదాసు చెల్తీకా నామ్ గాడి జేమ్స్ బాండ్ అడవి రాముడు శంకరాభరణం ఇలాంటి గొప్ప గొప్ప సినిమాలు చూసిన తర్వాత కూడా వాటి నుంచి నేర్చుకుని ఇంకా బెటర్ సినిమా తీయలేకపోతే నేను డైరెక్టర్ అవడమే వేస్ట్ రా కానీ ఈ సినీ మాయ నగరంలోకి ఎంత అవ్వాలంటే ఓ పెద్ద లాకేస్ ఉంటుందిరా రే ప్రతి లాక్ కి ఓ కీ ఉంటుందిరా నాలాంటి ఎన్నో వేల కీలు దాంట్లో దూరలేకపోయారా నా దగ్గర ఉన్న నాయకి స్క్రిప్ట్తో అలా కొత్త కీ తయారు చేస్తాను నాకు కన్నం చూపించరా ఎలా దూసుకెళ్ళిపోతానో చూడు ఈరోజు సాయంకాలం కొట్టుకుందరా సినిమా ఆడియో ఫంక్షన్ ఉంది తనకి రెండు పాస్ సంపాదిస్తాను డైరెక్టర్ రాజమౌళి వచ్చి వెళ్ళి తప్పదా బ్యాటరింగ్ చూసేదే ఉందరా అబ్బో ఓ డైరెక్టర్ నువ్వు ఎక్కడ ఉండు నేను వెళ్ళి Чина Голиэса ప్రొడ్యూసర్ తాలూకానా కాదండి నా పేరు అప్పలరాజు అండి మా ఫ్రెండ్తో వచ్చిన ఆయనకి మీరెవరు రాఖీ అంటే మీరు ప్రొడ్యూసర్ అండి ప్రొడ్యూసర్ సురేష్ బాబు అరవింద్ దిల్ రాజు ఎంఎస్ రాజు వాళ్ళందరికీ నేనే సారీ సార్ మీరెవరో తెలియక అలా మాట్లాడాను పర్లేదు సార్ మీ గురించి ఎప్పుడు ఎక్కడ వినలేదండి కనీసం మీ ఫోటో పేపర్లో టీవీల్లో కూడా చూడలేదండి నేను దిగితేనే కదా నువ్వు చూసేది మీడియా పబ్లిసిటీ అగ్రత్ సౌ వీటిని చాలా దూరంగా ఉంచుతాను సార్ నేను డైరెక్టర్ అవుదో వచ్చాను సార్ నా దగ్గర నాయకి అని ఒక గొప్ప ట్రాసిడీ కథ ఉంది సార్ అది హీరోయిన్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ సార్ సార్ మీరు కనక కథ వింటే దేవదాస్ కంటే గొప్ప ట్రాజిడీ కథను ఒప్పుకుంటారు సార్ కథేనా సినిమాకి ఇంపార్టెంట్ సూపర్ గా చెప్పారు సార్ సార్ అమలాపురం రంభా థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు నా నమ్మకం కూడా ఇదే సార్ సార్ నాకు ఇంకో నమ్మకం కూడా ఉంది సార్ ఈ ఎంటర్టైన్మెంట్ సినిమాల్ని ఇమీడియట్ గా ఆదరిస్తారు జనం కానీ ట్రాజిడీ సినిమాలని ఎప్పటికీ గుండెల్లో పెట్టేసుకుంటారు సార్ వాటికి లాంగ్ లైఫ్ ఉంటుంది సార్ సార్ నేను రాసిన నాయకీ స్క్రిప్ట్ కనుక మీరు చదివితే దేవదాస్ సినిమాలో ట్రాజిడీ కంటే గొప్పగా ఉందని చెప్తారు సార్ చదవండి సార్ సార్ మీరు చదివాక నేను మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు కలవండి సార్ రే పొద్దున్న మహేష్ బాబు అసలు ఏంటి పిలిచాడు ఎల్లుండి చెన్నై వెళ్ళాలి రజనీకాంత్ పిలిచాడు ఇప్పటికి రెండు సార్లు పోస్ట్ పోన్ చేశారు నువ్వు పంజీ సాటర్డే గలు నేను డైరెక్టర్ అయిపోయినట్టా రాగి అపాయింట్మెంట్ దొరికేసింది ఎంఎస్ రాజు దిల్ రాజు అల్లు అరవింద్ సురేష్ బాబు వెనకాల బాయా ఆయన బ్యాక్గ్రౌండ్ రా ఆయన లేకపోతే లేరు ఆయన పేరు ఇప్పుడు వెళ్ళలేదే ఆయన కొంచెం మీడియాకి పబ్లిసిటీకి దూరంగా ఉంటాడులే అల్లు అరవింద్ సురేష్ బాబు అంటున్నాం ఎంత దూరంగా కనీసం పేరు కూడా విన్నా ఎవడవరా నువ్వు ఆఫ్టర్ ఆల్ జూనియర్ ఆర్టిస్ట్ గడివి నీ రేంజ్ ఏంటి ఆయన రేంజ్ ఏంటి లక్ష మందిలో నువ్వు ఒక్కడవరా లక్ష మందికి ఆయన ఒక్కడే కింగ్ మేకర్ రే నా అదృష్టం కొద్దీ ట్రైల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డేనా ఆయన నాకు దొరికారు ఆల్రెడీ నా స్క్రిప్ట్ ఆయనకి ఇచ్చాను అది గనక ఆయనకి నచ్చితే ఇమీడియట్ గా స్టార్ట్ కెమెరా